Andhra Pradesh Industrial Development Corporation chairman మరియు Andhra Prime Hospitals chairman Degala Prabhakar ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ వైద్యుల సూచనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. ఆదివారం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్లో Swings and Wings Walkers Association సభ్యులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించబడిన ఈ కార్యక్రమం వారి ఆధ్వర్యంలో జరిగింది.
ఆర్గనైజర్ చుండూరు నరసింహారావు గారిని సంప్రదించిన తర్వాత అందరం కూడా వెళ్ళాలని నిర్ణయం తీసుకుని వచ్చి ఇవాళ సండే మంచి వాతావరణం కూడా మనకు సహకరించింది. చక్కగా మంచి వాతావరణంలో మనం అందరం కూడా కలుసుకొని, అందరం కూడా టెస్టులు చేయించుకొని, వారు ఇచ్చినటువంటి ఆతిథ్యం స్వీకరించి, వారిని సత్కారం మన అందరూ పెద్దల ఆశీస్సులతోటి ఆయన ముందు ముందు ఇంకా పైకి వెళ్ళాలని, పైకంటే అభివృద్ధి చెందాలని, హాస్పిటల్ పరంగా కాకుండా వ్యాపార పరంగా, రాజకీయ పరంగా వారు ముందుకు వెళ్తే మనందరం కూడా ఆనందించే వ్యక్తులు కాబట్టి వయసులో పెద్దవారమైనా
భారీ ఎత్తున ఏ కార్యక్రమానికి కూడా కాలేదు. ఇంకా ముందు ముందు మీరు తలపెట్టిన ఏ కార్యక్రమాన్ని అయినా మేము దిగ్విజయం చేస్తామని మాటిస్తూ thanks.
మా టీం మెంబర్స్ లో ప్రత్యేకించి ఎవరికి ల్యాబ్ లేదు, హాస్పిటల్ లేదు. మరి ఎట్లా చేద్దామని చెప్పని పెద్దలు ఉన్నారు మాలో. వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఏమన్నారంటే, మన దళవాయి సుబ్రహ్మణ్యం అన్నయ్య కానీ, నాగేశ్వరరావు గారు కానీ, వెలగూరు నాగేశ్వరరావు గారు, ఎవరిదో ఎందుకు మన ప్రభాకర్ రావు అన్నయ్య ఉంది కదా, దాంట్లో మాట్లాడదామని చెప్పి అన్నారు. అనగానే తక్షణమే స్పందించి గొప్ప విషయం ఏంటంటే, ఫస్ట్ ప్రభాకర్ రావు అన్నయ్య అన్నారట, ఎంత ఏంటి ఛార్జ్ అనేది వదిలేయండి, మీరు ఎంతమంది వస్తారు, 100 మంది వస్తారా రండి, nominal charges are free of cost చేయించుకుని ఎదురు కానీ. చాలా సంతోషం ఈ విషయం మాత్రం ఆయన
ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని కాదండి, మొత్తం ఫ్రీ అని చెప్పారు.
అట్లా ఉండొచ్చు కానీ యంగ్గా ఉన్నాడు. యంగ్గా ఉండి సడన్ గా మాలో ఒక మెంబర్ అయినటువంటి పూర్ణ గారు అనే వ్యక్తి కాలం చెల్లారు. ఏంటి ఇంత సడన్ గా ఇంత యాక్టివ్ గా వాకింగ్ కూడా వీళ్ళందరికన్నా స్పీడ్ గా చేస్తాడు, వీళ్ళందరికన్నా ఎక్కువ రౌండ్స్ కూడా వీళ్ళందరూ 10 వేస్తే ఆయన రౌండ్ ఎక్స్ట్రా చేస్తాడు. అలాంటి వ్యక్తి కాలం చెల్లడం ఏందనేది ఎవరికి అర్థం కాల. అలాంటప్పుడు ఒక ఆలోచన అనేది మన వింగ్స్ అండ్ స్వింగ్స్ వాళ్ళందరికీ వచ్చింది. వచ్చి మనం కూడా ఈ విధంగా మన ఇదనేది కాకూడదు, మనం కూడా ఏంటంటే హెల్త్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి, మన అందరూ కూడా బాడీ చెకప్ అనేది చేయించుకోవాలనే ఒక ఆలోచనప్పుడు సుబ్రహ్మణ్యం గారు మన నరసింహరావు గారు అడిగారు, ఎక్కడ చేయించుకుందో ఏందనేది. అంటే ఎక్కడ వద్దు, మన ప్రభాకర్ గారు ఉన్నారు. అసలు ఆయన ఏంటంటే ముందు సేవా కార్యక్రమాలు ముందు ఎక్కడెక్కడో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని మనం గుర్తించలేదు. ఇవాళ మనం గుర్తించుకొని మనం అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడదాం అనగా ఆయన అడగగానే ఏమంటే అసలు మీరు ఎంత మీ ఇష్టం ఇవ్వండి అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మీరు ఎంత మన వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎంత అయింది బిల్లు, ఎంత అయింది, కార్డు ద్వారా కడతా, డబ్బుల ద్వారా కడతా అనేసరికి వారు అసలు మీరు మా కుటుంబ సభ్యులు డబ్బులు మీరు మాకు డబ్బులు ఇచ్చారు, కుటుంబ సభ్యుల దగ్గర మేము డబ్బులు తీసుకోము.
తోటి సోదరులు అందరూ కూడా ఈ ఆరోగ్యం మీద అవగాహనతో వారు ఈ రోజు జరుగుతున్న అనేక విషయాల్లో చూస్తూ ఉన్నాం. యంగ్ కుటుంబంలో ఒక కీలకమైన వ్యక్తి చనిపోతే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో అటువంటి పరిస్థితులు ఈ రోజున చాలామంది హార్ట్ స్ట్రోక్ తోటి మరి వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల కానీ, ఏదైనా కానీ మార్నింగ్ వాకింగ్ లేకపోవటం కానీ, ఏదైనా కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ లేకపోవటం, వాళ్ళకు ఉన్నటువంటి ఈ రోజున ఉన్న స్ట్రెస్ మీద ఇటువంటి వల్ల వాళ్ళు విలువైన మరి జీవితాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అలానే మన సోదరులందరూ కూడా అందరం కూడా ఈలోపు ఈ రోజున ఈ మధ్య మాలో ఒక మనిషి మంచి అన్ని రకాలుగా ఆరోగ్యం సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ మరి ఎర్లీ మార్నింగ్ వాకింగ్ ఒక్కరోజు కూడా మిస్ కాడు పూర్ణ గారు అటువంటి వ్యక్తి చనిపోగానే మా అందరికీ కూడా ఒక రకమైన భయం ఏర్పడింది. మన బాడీ ఎలా ఉంది, సిస్టమ్ ఎలా ఉంది అనేది ఒకసారి మనం కూడా బీపీలు, షుగర్లు, అట్లానే మరి హార్ట్కి సంబంధించిన విషయాలను కూడా ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి నా దృష్టిలో పెట్టడం జరిగింది. దీన్ని ఏముంది మన హాస్పిటల్ ఉందని కదా, నేనున్నా కదని చెప్పేసి మనం అందరం కూడా చెప్పడం జరిగింది. 1 or 2 days before చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఈ రోజున అందరూ కూడా మనం ఏది సాధించాలన్నా కానీ, ఏదైనా కానీ వృత్తిలో సాధించాలన్నా కానీ, కుటుంబాన్ని మనము ఈ రోజున ఒక టార్గెట్గా పిల్లల్ని చదివించుకోవాలన్నా కానీ, ఏం చేయాలన్నా కానీ మనం ఉండాలి, మనం దాని మీద శ్రద్ధ తీసుకోవాలి. దీనివల్ల తోటి సోదరులు కాబట్టి మీ అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి, మీకు ఆరోగ్యం ఉంటేనే నాకు అన్ని రకాల బలం కాబట్టి, మీ బలమే నా బలం కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు మా హాస్పిటల్ సందర్శించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను చేసింది పెద్ద చాలా చిన్నదే, ఎందుకంటే నేను రాజకీయాల్లో ఉన్న సర్వీస్ అనేది ముఖ్యంగా ఉంటాను, ఎల్లప్పుడూ చేస్తాను. అటువంటి సర్వీస్ ఇవాళ సోదరులకి మా కుటుంబ సభ్యులు చేసినందుకు ఇంకా ఆనందంగా కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం మీద అవగాహన పెంచుకొని మీ మీ పరిధుల్లో ఉన్నటువంటి టెస్టులు ల్యాబ్లకు వెళ్ళేసి ఇమీడియట్లీగా మరి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి వాకింగ్ కానీ, మరి యోగా కేంద్రాలు కానీ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు యోగా కూడా ఈ మధ్యకాలంలో చెప్పడం జరిగింది. దాని మీద కూడా శ్రద్ధ తీసుకొని మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.